ఇంకో నువ్వు వాడకు.
ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఇట్లా వర్షం నీళ్ళు పడితే స్టోరేజ్ వాటర్ ఉంటే దీనివల్ల పురుగులు వస్తాయి. లార్వా గుడ్డు పెట్టి, దోమ గుడ్డు పెట్టి అది లార్వా తయారయ్యి మళ్ళీ అదేనే దోమగా పుడుతుంది.
అది అట్లే బోర్లు ఇచ్చేసి.
కాబట్టి మనం అన్ని నీట్గా ఉంచుకోవాలి. దీనివల్ల దోమలు కరిస్తే dengue, malaria, chikungunya, typhoid, cholera అన్ని ఫీవర్ వస్తుంది. కాబట్టి అన్నీ నీట్గా ఉంచుకోవాలి.
అది తీసుకోవద్దు
పరిసరాలన్నీ నీట్గా ఉంచుకోవాలి. చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి బయట వాళ్ళు వచ్చిన దోమ ఇళ్ళల్లో వాలితే కూడా కూరగాయల పైన, ఫుడ్ పైన, మనం తినే ఆహారం పైన వాలితే అదే ఫుడ్ మనం తీసుకుంటాం, పిల్లలకి పెడతాము. దానివల్ల మనకు వామిటింగ్స్, మోషన్స్ అన్నీ అవుతాయి. కాబట్టి ఇప్పుడు వర్షాకాలంలో అన్నీ నీట్గా ఉంచుకోవాలి, హ్యాండ్ వాష్ చేసుకోవాలి.
ఇటు చూడండి.
మోషన్ వంట చేసే ముందు, ఇంకా కూరగాయలు తెచ్చిన తర్వాత కడగడము, మోషన్ పోయి వచ్చిన తర్వాత హ్యాండ్ వాష్ చేసుకోవాలి. వంట చేసే ముందు హ్యాండ్ వాష్ చేసుకోవాలి. చిన్నపిల్లలకు తినిపించే ముందు హ్యాండ్ వాష్ చేసుకోవాలి. ఇవన్నీ పాటిస్తే పిల్లలకు
ఇంకోటి వంట వేడి వేడి ఆహార పదార్థాలు వండుకొని తినాలి.
మా నువ్వు కూడా విను.
మనము కట్టిన మనం ఎంత అంటే మనము వండుకున్న తర్వాత ప్లేట్లు కరెక్ట్ మూసి ఉంచుకోవాలి. ఎందుకంటే బయట వాలిన ఈగ లోపలికి వచ్చి దాని మీద వాళ్తే మనం తినడం వల్ల అట్లా ఫుడ్ పాయిజన్ కూడా అవుతుంది మేడం. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. ప్రతిసారి హ్యాండ్ వాష్ చేసుకోవాలి. పిల్లలకు ఫీడింగ్ ఇచ్చేటప్పుడు కూడా మీరు పాలిస్తారు కదా పిల్లలకి, అప్పుడు కూడా ప్రతిసారి హ్యాండ్ వాష్ చేసుకుని పాలు ఇవ్వాలి. ఏం తినిపించినా ఇట్లా బిస్కెట్లు కూడా తినిపించిన ఏదైనా సరే ప్రతిసారి హ్యాండ్ వాష్ చేయాలి. బాత్రూమ్ పోయిన తర్వాత ప్లస్ ఆహారం వేసే ముందు పిల్లలకి తినిపించేటప్పుడు ఈ సీజన్ వ్యాధులు కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి.
వండే ముందు.
ఆ వండేటప్పుడు కూడా మీరు మెయిన్ వంట చేసేటప్పుడు అయితే జాగ్రత్తగా చేయాలి. హ్యాండ్ వాష్ చేసుకునే వంట చేయాలి. ఎందుకంటే కలరా, టైఫాయిడ్ ఇట్లా సీజన్ వ్యాధులు వస్తాయి. ముఖ్యంగా దోమలు కలవడం కలవడం వల్ల డెంగ్యూ జ్వరాలు వస్తాయి. అది మంచినీళ్ళలోనే ఉంటది.
డెంగ్యూ జ్వరం అంటే మళ్ళీ అది మనకు తక్కువ బడ్జెట్తో అయిపోయే పని కాదు, పెద్ద బడ్జెట్తోనే మనం హాస్పిటల్ లక్షలు పెట్టుకోవాల్సి వస్తుంది.
లక్షలు పెట్టాల్సి వస్తుంది అనవసరంగా.
కాబట్టి మనం ముందు జాగ్రత్తలు తీసుకుంటేనే ఫ్యూచర్లో మనకు అట్లాంటి రోగాలు రాకుండా ఉంటాయి.
ముందు జాగ్రత్త పడాలి,
కాబట్టి మనం ఇళ్ళల్లో నీట్గా ఉంచుకోవాలి. మనం నీట్గా ఉంటేనే దోమను పుట్టకుండా కుట్టకుండా చేయాలి.
కూడా చూసుకోవాలి ముఖ్యంగా.
దాన్ని పుట్టనీయొద్దు, మనకు కుట్టనీయొద్దు.
అది
పుట్టనీయద్దు.
పుట్టనీయద్దు, కుట్టనీయద్దు.
అందుకనే స్టోరేజ్ వాటర్ లేకుండా చూసుకోవాలి.
మాకు ఎన్నో తెలియని విషయాలు మంచిగా చెప్పినందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు మేడం. మా తరఫున మా ఉమెన్స్ సంబంధించి వంట చేసుకునేటప్పుడు వేడివేడిగా ఉండాలి, ఇవన్నీ జాగ్రత్తలు చెప్పారు కాబట్టి మా మహిళల తరఫున మీ అందరికీ మరీ మరీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
Thank you madam.
మా చిన్న కానుక బట్ట బ్యాగులు వాడండి, పర్యావరణాన్ని కాపాడండి.
Thank you madam. ఇంకోటి ప్లాస్టిక్ కూడా వాడండి అమ్మా. ప్రతి తర్వాత ఇంక వాడొద్దమ్మా.
ప్లాస్టిక్ వాడొద్దు.
ఇంకో అట్లా లేదు, మీరు ఇంట్లో వాడతారు కదా ప్లాస్టిక్ వస్తువులు కూడా, అవి కూడా మనం చెత్తలు ఎక్కడంటే పడేయొద్దమ్మా.
నువ్వు ఫోటో తీసుకుంటావా? పట్టుకున్నట్టు.
బయట ఎక్కడంటే చెత్త డబ్బాలు మాత్రమే, చెత్త కూడా ఇంటి ముందర వేసుకోవద్దు ముఖ్యంగా.
ఇక్కడ చూడండి madam.
Thank you madam.
Photo.
Thank you.
Thanks అక్క.